తులారాశి. తులారాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. తులారాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాలలో, విద్యా సంబంధమైన విషయాలలో, గృహ వాహన విషయాల మీద, తల్లి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ముఖ్యంగా ఖర్చులు అనేవి ఉన్నప్పటికీ కూడా అవి వీటికి సంబంధించిన విధానంగా ఖర్చులు అయ్యే అవకాశం ఉందంటే ఏదైనా గృహానికి సంబంధించి కానీ, వాహనాలకు సంబంధించి కానీ, అలాగే దా ఏదైనా చిన్నపాటి రిపేర్లు చేయించడం కానీ, ఎక్కడన్నా మీరు రుణాన్ని తీసుకొని ఇలాంటివి కొనుక్కోవడానికి చేసే ప్రయత్నాలకు సంబంధించి కానీ, విద్యా సంబంధమైన విషయాల్లో విద్యార్థులు పోటీలకి ప్రిపేర్ అవ్వడానికి ఇది చేయడం కానీ మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది, ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ నేపథ్యంలో దగ్గర ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. కమ్యూనికేషన్ విషయంలో కూడా ఎక్కువ దృష్టి పెట్టి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా మీ ఆలోచనల మీద మీరు శ్రద్ధ వహించాలి. అంటే అవి మీ కమ్యూనికేషన్ బాగున్నప్పటికీ ఆలోచనలలో లేట్ అవ్వడం బట్టి, అంటే సమయానికి మీకు ఆలోచనలు స్ఫురించకపోవడం బట్టి కూడా ఆ స్ఫురించని ఆలోచనల వల్ల వచ్చిన అవకాశాలు చేజారే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఆలోచనల మీద మీరు నియంత్రణ, సమయానికి స్ఫురించే విధంగా ఆలోచించడం, జ్ఞాపకశక్తి పెంచుకునే విధంగా విద్యార్థులు ప్రయత్నం చేయడం, శ్రీ హయగ్రీవాయ నమః అనే శ్లోకాన్ని పఠించడం, ఇవన్నీ కూడా మంచి అవకాశాలను ఇస్తాయి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనకి ఈ యొక్క మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి మాటల వల్ల కుటుంబ సభ్యులతో కానీ, లేకపోతే కుటుంబంలో ఎవరికన్నా చేసిన వాగ్దానాల వల్ల కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క తల్లి యొక్క ఆరోగ్య విషయం కావచ్చు, తల్లితో మీరు డిస్కస్ చేసి ఏదైనా ఆర్థిక సంబంధమైన విషయాల్లో వారి యొక్క సహాయ సహకారాలు తీసుకున్నప్పుడు కానీ వాటికి అనుకూలమైన రోజుగా భావించవచ్చు. అలాగే ఆర్థిక సంబంధమైన పెట్టుబడుల కోసం స్థిరాస్తుల మీద ఆలోచనలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అలాంటి స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం కొత్త వ్యక్తుల్ని నమ్మి ముందుకు వెళ్ళేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళాలి.